కుటుంబ సభ్యులను కోల్పోతే దుఃఖమేందో తెలిసిన తల్లిగా శ్రీమతి సోనియా గాంధీ గారు మన 60 సంవత్సరాల యొక్క ఆకాంక్షను తెలంగాణ రాష్ట్రం ఇవ్వడం ద్వారా వారు తీర్చిండ్రు. వచ్చిన తెలంగాణకు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు 2 సార్లు ముఖ్యమంత్రి అయ్యి నీళ్లు, నిధులు, నియామకాల పేరు మీద ప్రజల్ని వంచించి నట్టేట ముంచి మళ్ళీ మూడోసారి ముఖ్యమంత్రి కావడానికి మన ముందుకు వస్తున్నాడు. సోదరులారా, ఇవాళ ఆలోచన చెయ్యండి. 30 లక్షల మంది నిరుద్యోగ యువకులు పబ్లిక్ సర్వీస్ కమిషన్ పరీక్షలు నిర్వహించలేక ప్రశ్న పత్రాలు జిరాక్స్ సెంటర్లలో అమ్ముతుంటే పరీక్షలు నిర్వహించిన వల్ల రద్దు చేస్తే ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఆడబిడ్డలు ఆత్మహత్యలు చేసుకుంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం అభాండాలు వేస్తుంది. ఈ ప్రాంతంలో ఆనాడు జవహర్లాల్ నెహ్రూ గారు మొదలుపెట్టిన శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు లక్షలాది ఎకరాలకు నీళ్ళు ఇస్తే శ్రీరామ్ సాగర్ కింద పండించిన వడ్లు కొనుక్కోలేని సన్నాసి ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ఉంది. తుట్టి పేరు మీద, తడి పేరు మీద, తక్కువ పేరు మీద ఇవాళ రైతులకు పండించిన పంటకు గిట్టుబాటు ధర వస్తలేదు. ఇవాళ రైతులను ఆదుకుంటామని, రైతు రాజ్యం అని చెప్పి రైతులను నట్టేంటిని ముంచిన కల్వకుంట్ల చంద్రశేఖరరావు మరొక్కసారి మనం ముందుకు రావాలని, మనల్ని మోసగించాలని ప్రయత్నం చేస్తుండు. మిత్రులారా, ఇవాళ కేటీఆర్ మాట్లాడుతూ తెలంగాణకు కాంగ్రెస్కు ఏం సంబంధం అని నేను ఈ వేదిక మీద నుంచి కేటీఆర్ను సూటిగా ప్రశ్నించదలుచుకున్నా. తెలంగాణకు కాంగ్రెస్ ఏం చేసిందని అడుగుతున్నాడు. నాగార్జున సాగర్, శ్రీశైలం, కల్వకుర్తి, భీమా, నెట్టంపాడు, కోయిల్ సాగర్, శ్రీరామ్ సాగర్, ప్రాణహిత చేవెళ్ళ, పాలమూరు, రంగారెడ్డి, హైదరాబాద్ ఔటర్ రింగ్ రోడ్, అంతర్జాతీయ ఎయిర్పోర్టు, హైటెక్ సిటీ, IT కంపెనీలు, మెట్రో రైలు హైదరాబాద్ నగరానికి, తెలంగాణ రాష్ట్రానికి ఇచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. సన్నాసోడా, ఇవాళ అదే కాదు, ఈ తెలంగాణ రాష్ట్రం శ్రీమతి సోనియా గాంధీ గారు ఇచ్చిండ్రు. ఒకవేళ సోనియమ్మ తెలంగాణ ఇవ్వకపోతే చంద్రశేఖరరావు గారి కుటుంబం నాంపల్లి దర్గా దగ్గరనో బిర్లా మందిర్ దగ్గరనో బిచ్చమెత్తుకొని బతికేటోళ్ళు మీరు. నాంపల్లి దర్గానో బిర్లా మందిర్ మెట్ల మీదనో బిచ్చమెత్తుకునే మీరు ఇవాళ 1,00,000 కోట్ల రూపాయల ఆస్తి, హైదరాబాదు చుట్టూతా 10,000 ఎకరాల భూమి మీకు ఎక్కడి నుంచి వచ్చిందని నేను అడుగుతున్నా. అట్లాంటి ఈ దేశ స్వతంత్రం కోసం పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారు 10 సంవత్సరాలు జైల్లో మగ్గి